ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాశువా యద్భద్రం తన్న ఆశువా. ఓ పరమేశ్వర, మాలో ఉన్నటువంటి సమస్త దుర్గుణములను, దురాచారములను, దుర్వ్యసనములను దూరం చేసి మంచి భద్రం కళ్యాణకరమైనటువంటి శుభప్రదమైనటువంటి గుణములను మాకు ప్రసాదించుము. ఆర్య బంధువులందరికీ నమస్తే. ముందుగా మీ అందరికీ విశ్వావసునామ యుగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ, చూస్తున్నటువంటి వారందరికీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రేక్షకులు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు, శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచమంతటికి కూడా నూతన సంవత్సరము సంబంధించినటువంటి రోజు యుగాది, యుగము ప్రారంభమైనటువంటి రోజు, అంటే సృష్టి ప్రారంభ దినం ఈరోజు. ఈ సృష్టి ప్రారంభమయ్యి నూట తొంభై ఏడు కోట్ల సంవత్సరములైనది. చాలామంది ఈ సృష్టికి తొందరలోనే అంతం వస్తున్నది అని చెప్తున్నారు. అది అసత్యం. ఒక సృష్టి కాలము నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరములు. ఇప్పటికీ
ఎంత బిగైతుంది నీళ్ళు.
నూట తొంభై ఏడు కోట్ల సంవత్సరములు మాత్రమే అయినది. ఇంకా మిగతాది దాదాపు రెండు వందల పైన, రెండు వందల కోట్ల సంవత్సరాల పైన ఇంకా సృష్టి ఉంది. ఎవరైనా అజ్ఞానులు తెలియక అలా మాట్లాడుతున్నారు. వేదములో పరమేశ్వరుడు ఒక సృష్టి కాలం నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు. కాబట్టి ఎవరు కూడా అటువంటి అసత్యాలను నమ్మకూడదు. ఈ విధంగా మనకు ఈ యుగాది అంటే మనము చూడండి, ప్రకృతిలో కూడా అంత ఒక కొత్తదనంగా చెట్లు చిగురించి పూత పూసి మంచి కాంతివంతంగా సృష్టి అంతా మనకు కనపడుతుంది ఈరోజు. మీరు కావాలంటే పరిశోధన చేయండి. కాబట్టి ఇదే మనకు నూతన సంవత్సరం, అంటే మళ్ళీ కొత్త సంవత్సరానికి మొదటి రోజు ఇదే. కాబట్టి మనం చాలామంది తెలియక ఈ జనవరి ఫస్ట్ను నూతన సంవత్సరం అనుకుంటారు, కానీ అది తప్పు.
ఈరోజే మనకు ఉగాది రోజే నూతన సంవత్సరము. అందరికీ కూడా ప్రపంచ దేశవాసులందరికీ, ఒక దేశం అని కాదు, వేదం ఏం చెప్తుంది? వసుదైక కుటుంబం అంటుంది. అంటే ఒక భారతదేశంలో ఉన్న వాళ్ళకే కాదు, ప్రపంచ మానవులకందరికీ ఇది నూతన సంవత్సరం. కాబట్టి మనము సృష్టి యొక్క నియమాలను కూడా పరిశోధన చేయాలి, పరిశీలించి ఆ విధంగా మనము తెలుసుకోవాలి. అలాగే ఈరోజు మనం అందరం కూడా ఎంతో ఉత్సాహంతో అందరూ బాగా కొత్త బట్టలు ధరించి బాగా స్నానం ముందు చేసి చాలా ఇంతకు ముందు రోజుల కంటే ఈరోజు ఎంతో ఉత్సాహంగా ఉంటారు. చాలా సంతోషం. ఆ విధంగా మనకు పూర్వ ఋషులు ఈ పండుగలని దానికోసమే పెట్టారు. మనకెంతో ఇది పండుగల వల్ల ఎంతో ఉత్సాహము, ఆప్యాయత, అనురాగము, ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, సంబంధాలు బాగుండాలని చెప్పి ఈ పండుగల పరమార్థం అన్నమాట. దీని యొక్క పరమార్థం ఏమిటంటే మనమందరం ఐకమత్యంగా ఉండాలనే ఉద్దేశంతో పండుగలు పెట్టారు. కాబట్టి మరి ఉగాది అనేది కూడా ఇది పండుగ పర్వదినం. మహర్షి దయానంద సరస్వతి ఆర్య సమాజమును యుగాది రోజునే స్థాపించాడు నూట యాభై సంవత్సరముల కిందట. కావున ఈ ఉగాది మనందరికీ కూడా నూతన సంవత్సరం దినం, అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి ఈరోజు మనం ఏం చేయాలి? మనం అందరం పండుగ చేసుకుంటాం, మంచి వంటకాలు, పిండి వంటలన్నీ బాగా చేసుకొని తింటాం, మంచిదే. అన్నీ కూడా ఈ మనకు కాలానికి ఋతువుకు అనుకూలంగా వంటలు చేసుకొని తినాలి. మంచి మిఠాయిలు చేసుకొని తినడం సంతోషకరం. అయితే మనము అందరితో మన పండుగ ఆగిపోదు, అది కాదు. పండుగ రోజు మనము యజ్ఞం చేసుకోవాలి. ఉదయాన్నే లేచి మన కాలకృత్యాలన్నీ తీర్చుకొని, మీరు ఒకవేళ మీరు ఇంట్లో యజ్ఞం చేయలేనప్పుడు సమాజం ఆర్య సమాజాలకు వస్తే ఆర్య సమాజంలో యజ్ఞం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం ఆర్య సమాజంలో యజ్ఞంలో పాల్గొనాలి. ఎందుకనగా యజ్ఞం అనేది సర్వశుభసూచికం అన్నమాట. కాబట్టి ప్రతిరోజు మనము ఇక్కడ యజ్ఞం చేస్తున్నాం ఆర్య సమాజంలో. అలాగే పర్వదినం రోజు విశేష యజ్ఞం ఉంటుంది, అందరూ ఇక్కడ పాల్గొనాలి. పాల్గొని ఈ విధంగా ఇదే పరమేశ్వరుని యొక్క పూజ. ఇటువంటి పండుగల రోజు మనం ఊరికే ఇంట్లో బాధకాన్ని చేసుకుంటా కాలక్షేపం చేస్తే ఉపయోగం లేదు. మనం దైవానికి, పరమాత్మకు సన్నిధికి చేరుకోవాలి. అదే పండుగ యొక్క పరమార్థం అన్నమాట. అంటే భగ పండుగ రోజు మనం అన్ని పనులు మానుకొని మనం భగవంతుని యొక్క భజనలో, కీర్తనలో, భగవంతుని స్తుతిలో, భగవంతుని ధ్యానంలో, భగవంతుని యొక్క ఉపాసనలో నిమగ్నం కావాలి. ఆ విధంగా మనము మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఈ పరమాత్మలో మనం లీనం కావడానికి ఈ పండుగలు అనేవి మనకు ఋషులు పెట్టారు. కాబట్టి ఈ ఉగాది రోజు మీరందరూ కూడా ఒక గొప్ప సంకల్పం తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చినటువంటి వారు, అలాగే మీరు వీక్షిస్తున్నటువంటి వారు అందరూ కూడా సంకల్పం తీసుకోండి. ఏమిటి సంకల్పం? మనము గతం ఇంతకు ముందు ఏవైనా మనలో దుర్గుణాలు, దుర్వ్యసనాలు, దురాచారములు ఇవన్నీ ఉంటే వాటిని మేము ఈ నిన్నటికే వదిలేసినాము. ఈ రోజు నుంచి మేము ఒక గొప్ప మంచి శుభ శుభప్రదమైనటువంటి గుణములను సంపాదించడానికి మేము ప్రయత్నం చేస్తామని ఒక గొప్ప సంకల్పం.